కనుమ రోజు కంచానికి ఎముక తగలాల్సిందే. ఈ నానుడి ఎప్పటి నుంచి వస్తుందో తెలియదు కానీ కనుమ రోజు కోడి కూర చిల్లుగారి మాత్రం ప్రతి ఒక్కరు ట్రై చేస్తూ ఉంటారు. గారెల్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే చికెన్ కర్రీ చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులతో పాటుగా సన్నగా కట్ చేసుకున్న ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసి లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 5-6 జీడిపప్పు పలుకులు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అల్లం ముక్కలు కూడా వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఈ మసాలాతో చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కుక్కర్లోకి 2 గంటల నూనె వేసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసి చక్కగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించేసుకోవాలి. టమాటాలు గుజ్జుగుజ్జుగా మగ్గిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని 1 కేజీ చికెన్ కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసి ఆయిల్లోనే ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసేసుకుని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించాలి. తర్వాత చికెన్ మునిగేంత వరకు కొన్ని నీళ్లు పోసేసి ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసి చక్కగా అంతా కలిపి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. గారెలోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.